స్తోత్రము, స్తుతి నీకే పాత్రుడా. వందనం త్రియేక దేవుడా.
నీవు బహుప్రియుడవు, భయపడకుము. దానియేలు పది అధ్యాయం పద్దెనిమిది వచనం. దేవునికి ఇష్టంగా నిష్ఠగా మరియు ప్రియంగా జీవించినచో భలా నమ్మకమైన దాసుడా, దాసురాలా అని దేవుడు నిన్ను దీవిస్తాడు. దేవుని ఇష్టం నెరిగి మేలైన దాన్ని చేపట్టుము. నీ ఇష్ట ప్రకారం జీవించక, లోక పద్ధతులు పాటించక దేవుని మహిమపరచాలి. కుటుంబానికి, సమాజానికి సంతోషకరంగా ఉండాలి. నీ భక్తి నీకు ధైర్యం పుట్టించును. నీ విశ్వాసం నిన్ను బలపరచును. నీతిగా జీవించు వారిని, యథార్థంగా ప్రవర్తించు వారిని దేవుడు ఏమాత్రం విడిచిపెట్టడు. నీకు ప్రతిఫలం దయచేవాడు దేవుడే. భయము వీడి ప్రభును వెంబడించుము. అంతం వరకు సహించువాడు రక్షింపబడును. ప్రభు అని యేసుక్రీస్తు రానైనాడు. ఆయన రాకడ కొరకు సిద్ధంగా ఉండాలి. దేవుడు నిన్ను ధైర్యం గల ఆత్మతో దీవించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.
ఈ పాపిని ప్రేమించి.